Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక సురేష్ కౌశికి కోసం చూస్తుండగా వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, నీకు లిఫ్ట్ ఇచ్చే రేంజా మా అమ్మాయిది, అంత ఆశపడకు అని వైజయంతి అంటుండగా నిషి, మిమ్మల్ని చూస్తేనే వదినకి నచ్చదు, అటువంటిది కారులో ఎక్కించుకుంటుందని ఎలా అనుకున్నారు అని నిషి కూడా ఎగతాళిగా మాట్లాడి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే జగదాత్రి కేదార్ అక్కడికి రాగా సురేష్ కోపంగా ఇలా అంటూ ఉంటాడు కేదార్ని జగదాత్రిని, దాత్రి నువ్వంటావు కదా మీ వదినకి నా పైన ప్రేముంది, మనసులో నాతో కలిసుండాలని ఇష్టముంది అని, కానీ కలిసుండాలి అనుకునే వాళ్ళు ఇలాగే చేస్తారా, ఎవరైనా ఇలా వదిలేసి వెళ్ళిపోతారా అని అంటూ ఉంటాడు సురేష్. ఇక కాదన్నయ్య నేను చెప్పేది ఒక్కసారి వినండి అని దాత్రి అంటుండగా, ఇంకా ఏం చెప్తామవ్వా, నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇక మేమిద్దరం కలుస్తామని నువ్వు ఆశపడకు, నువ్వు ప్రయత్నాలు కూడా చెయ్యకు, అయినా కౌశికి గురించి తెలిసి కూడా ఆశపడడం నాదే తప్పు అని సురేష్ అంటూ ఉండగా ఇక కేదార్, కాదు బావా చెప్పేది వినండి, అక్క మీరు వెళ్ళిపోయారనుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోయింది అని కేదార్ అనేస్తాడు. అప్పుడు దాత్రి, మీరు స్కూటీ మీద వెళ్ళిపోయారనుకుని వదిన ఇక్కడి నుండి వెళ్ళిపోయిందన్నయ్య అని అంటూ ఉండగా ఇక సురేష్ కండ్ల ముందు స్కూటీ కనబడుతుండగా స్కూటీ మీద వెళ్ళిపోయానని ఎలా అనుకుంటుంది అని అంటూ స్కూటీ వైపు చూడగా అక్కడ స్కూటీ కనబడదు. నేను వదినకి కాల్ చేస్తాను ఆగండి అని దాత్రి కౌశికి కాల్ చేస్తుంది. ఇక వదిన అన్నయ్య ఫీల్ అవుతున్నారు వదిన, మీరు ఆయన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారని, అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు వదిన అని అంటుండగా, ఆయన వెళ్ళిపోయాడు అంటేనే కదా నేను వచ్చింది, ఆగు వస్తున్నా అని అంటూ ఇక కౌశికి ఇంటికి వస్తూ ఉండగా మరోవైపు నిషి వైజయంతి కాచి టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మో వదిన ఇప్పుడు ఇంటికి వచ్చిందంటే చేసింది మనమే అని తెలిసిపోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటారు అందరూ. ఇక సురేష్ అయినా స్కూటీ ఏమైనట్టు అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక కౌశికి వస్తూ ఉండగా ఇలా అంటుంటాడు బూచి, నేను ఈ గొడవ అయిపోయాక ఇంటికి వస్తాను అని అంటుండగా, వద్దు నువ్వు వెళ్ళిపోతే స్కూటీ దాచిపెట్టిందని నువ్వే అని తెలుస్తుంది అని నిషి అంటుండగా, ఇక్కడే ఉండి తన్నులు తినమంటావా సిస్టర్ అని బూచి అంటుంటాడు. మనమే దాచిపెట్టామనడానికి తన దగ్గర ఏమీ ఆధారాలు లేవు, మీరు భయపడకండి ఆగండి అని నిషి అంటూ ఉంటుంది. ఇక కౌశికి వచ్చి సురేష్ని చూసి మీరు వెళ్ళిపోయారు కదా అని అంటుండగా, నీకు అలా చెప్పిన వాళ్ళని అడుగు అని సురేష్ అంటూ ఉంటాడు. ఇక పిన్ని అని కౌశికి అడుగుతుండగా, అయ్యో అబ్బి స్కూటీ దగ్గర ఉంటే వెళ్ళిపోయాడు అనుకున్నాను అని అంటూ ఉంటుంది వైజయంతి చాలా క్యాజువల్గా అబద్ధం చెప్తూ. ఇక కౌశికి అది కూడా తన కుటుంబ సభ్యురాలే కాబట్టి ఇలా అనుకుంటూ ఉంటుంది, గాలిపోయినప్పుడు నువ్వు స్కూటీ దగ్గర నిలబడ్డావు కదా అప్పుడు చూసుంటుందేమో అని అంటూ పాపం పిన్ని మీద కోపం తెచ్చుకోకుండా క్యాజువల్గా చెప్తూ ఉంటుంది కౌశికి. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఇంతకీ స్కూటీ ఎక్కడా అని అడుగుతూ ఉండగా పద చూద్దాం అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక నిషి మధ్యలో వచ్చి, అంటే ఏంటి నీ ఉద్దేశం, ఈ ఇంట్లో వాళ్ళే స్కూటీని దాచిపెట్టారంటున్నావా అని అంటూ ఉంటుంది నిషి. ఇప్పటిదాకా నాకు ఆ అనుమానం రాలేదు నిషి, నువ్వు అంటుంటే నాకు అదే అనుమానం వస్తుంది అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక నేను ఊరుకోను, నువ్వు నా కుటుంబం మీదికి వస్తే నేను ఊరుకోను అని నిషి అంటూ ఉండగా, ఇక జగదాత్రి ఇది నా కుటుంబం కూడా, అయినా నేనేమన్నాను ఇప్పుడు, స్కూటీ కనబడట్లేదు ఎక్కడుందో చూస్తానన్నానే తప్ప మీరే చేశారని నేనేమనలేదు కదా, నువ్వెందుకు అంతలా కోపానికి వస్తున్నావు అని దాత్రి అంటూ ఉంటుంది నిషిని. ఇక వైజయంతి నిషి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు అలా తొందరపడకు, గొడవ పడకు, అల్లుడు స్కూటీని బాగానే దాచిపెట్టాడు, వాళ్ళకి దొరకదు, నువ్వు టెన్షన్ పడి లేనిపోని అనుమానాలు క్రియేట్ చేయకు అని అంటూ ఉంటుంది వైజయంతి నిషిని. ఇక కేదార్ దాత్రి ఇద్దరు స్కూటీని వెతకడానికి వెళ్తుండగా ఇలా జరిగింది ఎందుకు అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. ఇక దాత్రి వచ్చి రండి వదిన స్కూటీ చూపిస్తాను అని అంటూ ఉంటుంది. ఇక ఏంటి అని కౌశికి ఆశ్చర్యపోతూ ఉండగా, ఇక అవును వదిన స్కూటీ ఉంది చూపిస్తాను రండి అని అంటూ ఉంటుంది. ఇక కౌశికి సురేష్ వెళ్తూ ఉండగా కాచి బూచి వైజయంతి నిషి టెన్షన్ పడుతూ అక్కడికి వెళ్తారు. ఇక కేదార్ ఆ స్కూటీపై ఉన్న పరదాని తీయగా ఇక ఆ స్కూటీని చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక దాత్రి ఇలా అంటుంటుంది, ఇది కావాలనే ఇక్కడెవరో పెట్టినట్టున్నారు అని అనడంతో కౌశికి కోపంగా అందరినీ ఇలా అంటుంటుంది, ఏం చేస్తున్నారు, ఎవరు ఈ స్కూటీని ఇక్కడ పెట్టింది, కావాలని ఎవరు ఎవరి మధ్యలో అపార్థాలు పెంచడానికి ట్రై చేస్తున్నారు అని తిడుతూ ఉంటుంది కౌశికి అందరినీ. ఇక అప్పుడే కీర్తి పాప అక్కడికి వచ్చి ఏంటమ్మా అని అడుగుతుండగా ఇక జగదాత్రి దగ్గరికి వచ్చి కీర్తితో స్కూటీ ఇక్కడ ఎవరు పెట్టారని అడుగుతుంది మమ్మీ అని అంటూ ఉంటుంది జగదాత్రి కీర్తితో. ఇక కీర్తి ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ స్కూటీ ఎవరు పెట్టారో నేను చూశానమ్మా అని కీర్తి చెప్పడంతో ఏంటి నువ్వు చూసావా అని షాకింగ్గా అడుగుతూ ఉంటుంది జగదాత్రి. అవును, నేను ఈ స్కూటీని ఇక్కడ ఎవరు పెట్టారో చూశాను అని కీర్తి అంటున్న మాటలన్నీ జగదాత్రి బయటికి చెప్పేస్తూ ఉంటుంది. ఎవరు చూపించమ్మా అని కౌశికి అడుగుతూ ఉండగా ఇక ఫస్ట్ నిషిని, ఆ తర్వాత వైజయంతిని, కాచిని, చివరిగా బూచిని చూపిస్తూ ఉంటుంది కీర్తి. ఇక వదిన అది అని బూచి అంటూ ఉండగా ఇక కౌశికి దగ్గరికి వచ్చి బూచిని కొట్టకుండా కాచిని చెంప మీద నుండి ఒక్కటి కొడుతుంది. ఇక మీరు అల్లుడని ఇంటికి మర్యాదకంగా మాట్లాడుతున్నాను, ఈ ఇంటి అల్లుడు కాబట్టి కాచి ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం బాగుండదని చెప్పు మీ ఆయనకి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వైజయంతి, ఏంటమ్మి ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఏంటి అల్లుణ్ణి అవమానిస్తావా అని అంటుండగా, ఏంటి పిన్ని ఇది మరి మా మధ్యలో అపార్థాలు పెంచాలని ఎందుకు చూస్తున్నాడు అని అంటూ ఉండగా, కీర్తి పాప ఏం చెప్పిందో జగదాత్రి నీకేం చెప్పిందో మాకు అర్థం కాలేదు అని అంటూ ఉంటుంది వైజయంతి. కీర్తి ఏం చెప్పిందో నాకు కూడా అర్థమైంది అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక నిషి, అదేదో డొక్కు స్కూటీ, గాలి కూడా లేదు, అందుకే తీసుకొచ్చి పక్కన పెట్టినట్టున్నారన్నయ్య అని నిషి అంటుండగా, అది కరెక్టే కావచ్చు, అది కరెక్ట్ అని నేను ఇప్పటికీ వదిలేస్తున్నాను, కానీ అప్పటి నుండి స్కూటీ గురించి అడుగుతున్నాను కదా, అప్పటి నుండి చెప్పొచ్చు కదా అని కౌశికి అంటూ, ఇది ఇంకొకసారి రిపీట్ అయితే బాగుండదు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక నిషి మధ్యలో వచ్చి, మంచి పని చేసావే, మా మధ్యలో గొడవలు పెడుతున్నావు కదా అని జగదాత్రిని అంటూ ఉంటుంది. ఇక వైజయంతి కూడా, అమ్మి జగదాత్రి వాళ్ళిద్దరిని కలపాలని చూస్తే కలుపు, కానీ మా మధ్యలో నువ్వు గొడవలు పెట్టాలని చూడకు అని వైజయంతి అంటుండగా, ఇక జగదాత్రి మీ మధ్యలో నేను గొడవలు పెట్టడం ఏంటత్తయ్యా అని అంటూ ఉంటుంది. ఇక ఏంటే మరి కాకపోతే ఇది ఇప్పుడు ఇది గొడవలు పెట్టడం కాదా, వదిన నిన్నెందుకు నమ్ముతుందో నాకు అర్థం కావట్లేదు, వదిన నిన్ను నమ్మడం మానేసి నిన్ను ఇంట్లో నుండి గెంటేసిన రోజే ఈ ఇంటికి పట్టిన శనిపోతుంది అని అంటూ నిషి కూడా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక దాత్రి కేదార్ ఇద్దరు బాధపడుతూ వరండాలో ఉండగా కౌశికి సురేష్ అక్కడికి వస్తారు. ఇక కౌశికి ఇలా అంటుంటుంది, ఏమీ బాధపడకు నిషి అంతే, నిషి మాటల గురించి నీకు తెలుసు కదా జగదాత్రి అని అంటూ ఉంటుంది కౌశికి. లేదు వదినా పర్లేదు, అయినా పెళ్లి బంధాన్ని నిలుపుకోవడానికి నలుగురు చెప్పిన మాటలు కాదు వదిన, మీ అంతటా మీరు ఎవరేంటో తెలుసుకోవాలి అని అంటూ, అయినా మీకు చెప్పే అంత పెద్దదాన్ని కాదు, ఏదైనా తప్పుగా చెప్తే క్షమించండి అని జగదాత్రి ఫీల్ అవుతూ మాట్లాడుతుండగా, అయ్యో నువ్వు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు, మేమిద్దరం దగ్గర కావడానికి మీరు కృషి చేస్తున్నారు, నేను తప్పు పట్టుకోనులే. ఇక నిషి మాటలు వదిలేసి రేపు ఎంగేజ్మెంట్కి రెడీ అవ్వండి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక నేను మీతో అదే విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను వదిన. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్న పరిస్థితుల ప్రకారం ఈ ఎంగేజ్మెంట్ మాకు అవసరమా వదిన అని అంటుండగా, ఇక లేదమ్మా, ఇది ఖచ్చితంగా జరగాలి, మా అభిమానం కోసం అనుకో అని అంటూ ఉంటుంది కౌశికి. ఇంకా మా పైన అనుమానం ఉందా వదిన, మాతో పెళ్ళి కాలేదని అని జగదాత్రి అంటుండగా, లేదు అలా అనుకోకు నువ్వు, కానీ ఆనందంగా చేసుకో, ఇది మాత్రం నేను తప్పించలేను. మమ్మల్ని ఇద్దరిని కలిపావని నిన్ను అభినందించగలను, కానీ నీ ఈ ఎంగేజ్మెంట్ నేను ఆపలేను దాత్రి అని అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏం చేద్దాం అని కేదార్ అడుగుతుండగా, రేపటి వరకు టైం ఉంది కదా చూద్దాం అని అంటుంది దాత్రి. ఇక చీకటి పడుతుంది. అందరూ డిన్నర్కి కూర్చుంటారు. కౌశికి, సుధాకర్, నిషి, బూచి కూర్చొని ఉండగా వైజయంతి, కాచి ఇద్దరు వడ్డిస్తూ ఉంటారు. అప్పుడే సురేష్ వస్తుండగా, రాల్లుడు గారు రండి కూర్చోండి, భోజనం వడ్డిస్తాను అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక సురేష్ వచ్చి కౌశికి పక్కన కూర్చుంటాడు. ఇక సురేష్ కౌశికి ఒకరినొకరు చూసుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. ఇక సురేష్ వడ్డించుకోబోతూ ఉండగా కౌశికి తానే వడ్డిస్తూ ఉంటుంది. ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, వదిన అసలు మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా విచిత్రంగా ఉంది. 2 రోజుల క్రితం దాకా ఎప్పుడు విడిపోదామా అని గొడవపడ్డారు, ఇప్పుడు ఇంతలా కలిసిపోయారు. అసలు ఈ ఇంట్లో కొత్త పెళ్లి జంట మీరా మేమా మాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది నిషి. ఇక బూచి కూడా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. మన ముందు కొట్టుకుంటూ మనకు తెలియకుండా ఇలాగే కలిసి ఉండేవాళ్ళేమో అని అంటూ ఉండగా ఇక కోపంగా చూస్తూ ఉంటుంది కౌశికి. అయ్యో సారీ వదిన, జస్ట్ కిడ్డింగ్ అని అంటాడు బూచి. ఇక ఏంటి వదిన అన్నయ్య వచ్చారు అని సరదాగా మాట్లాడుతూ ఉంటే చూపులతో కాల్చేసేలా చూస్తున్నారు నన్ను అని అంటూ ఉంటుంది కౌశికిని నిషి. ఇక వైజయంతి, ఏంటమ్మి తినేటప్పుడు మాట్లాడకూడదు కానీ మీరు గొడవ పెట్టుకుంటున్నారే అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కౌశికి జగదాత్రి కేదార్లు రాలేదని గమనించి మీరు పిలిచారా అని అడుగుతూ ఉండగా ఇక నిషి, ఇంతమంది మున్నాం సరిపోలేదని ఎవరో అనామకుల గురించి అడుగుతున్నారు అని నిషి అంటూ ఉండగా ఇక వాళ్ళు మన అతిథులు, అతిథులకు పెట్టినాక తినడం మన సంస్కారం, అది తెలిస్తే బాగుంటుంది అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక అప్పుడే జగదాత్రి కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఏంటి ఒక్కదానివే వస్తున్నావమ్మి, కేదార్ రావట్లేదు అని వైజయంతి అంటుండగా ఇక దాత్రి అతను రాలేడు, వచ్చే పొజిషన్లో లేడు అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక నిషి, ఏంటి ఆ మహానుభావునికి ఆ మహారాజుకి అక్కడికే సపర్యలు చేయాలంటనా అని అంటూ ఉంటుంది నిషి. ఇక సుధాకర్ తింటే తినండి, తినేటప్పుడు మాట్లాడొద్దని తెలీదా, మాట్లాడి వచ్చాక మళ్ళీ కూర్చొని తినండి అని సుధాకర్ అనడంతో ఇక నిషి సైలెంట్ అయిపోతుంది. ఏమైంది అని కౌశికి అడుగుతుండగా సాయంత్రం నుండి ఫీవర్గా ఉంది, అసలు లేవలేకపోతున్నాడు, బాడీ పెయిన్స్తో చాలా బాధపడుతున్నాడు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక మాయదారి ఫీవర్ ఏమో అని అంటుంది నిషి. ఇక నువ్వాగు అని కౌశికి అంటూ ఉండగా అసలు లేచే పొజిషన్లో లేడు వదిన, రేపు ఎంగేజ్మెంట్ కూడా అని దాత్రి అనడంతో ఇక నిషి కోపంగా క్లాప్స్ కొడుతూ నాకు తెలిసే నువ్వు ఇప్పటిదాకా బాగానే ఉన్నావు, ఇప్పటిదిప్పుడే జ్వరం వచ్చిందంటే ఎవరు నమ్ముతారే, కావాలనే కదా, అయినా ఇంత క్రిమినల్ తెలివితేటలు నీకెలా వచ్చాయి, అయినా నీ తల్లే క్రిమినల్ కదా, నీకు క్రిమినల్ తెలివితేటలు రావడంలో ఆశ్చర్యమేముంది అని నిషి అనడంతో దాత్రి కోపంగా నిషి ఇంకొకసారి మా అమ్మని క్రిమినల్ అన్నావంటే చెల్లి అని కూడా చూడను అని అనేస్తుంది. ఇక ఏంటే ఒక్కసారి కాదు 100 సార్లు అంటాను అని అంటుండగా అందరూ నిషి వైపు చూస్తూ ఉండగా నన్నేం చూస్తున్నారు, దాన్ని చూడండి అని అంటూ ఉంటారు నిషిని. ఇప్పటిదాకా జ్వరం లేదంట, కానీ ఇప్పుడే జ్వరం వచ్చిందంట, మాయదారి మాటలు చెప్తే ఎవరు నమ్మాలి అని నిషి అంటుండగా వైజయంతి ఏంటమ్మి మాట మాట్లాడట్లేదు అని అంటూ ఉంటుంది. ఏం చెప్పమంటారు అత్తయ్య, నమ్మే వాళ్ళకైతే చెప్పాలి, నమ్మని వాళ్ళకి ఏం చెప్పమంటారు అని అంటూ ఉంటుంది దాత్రి నిషిని చూస్తూ. ఇక కౌశికి లేచి నిలబడి చెప్పు నేను వింటాను అని అంటూ ఉంటుంది. ఇక రేపు ఎంగేజ్మెంట్ జరుగుతుందా, దాత్రి కేదార్లు రింగ్స్ మార్చుకుంటారా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.